మునక్కాయ కూర, మునక్కాడలతో కూర ఎంతో రుచిగా ఉండే కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునక్కాయలు తీసుకొని ఇలా కట్ చేసి, టమాటోస్, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొబ్బరి, కొబ్బరి పొడి, కారం, పసుపు, ధనియాల పొడి. ముందుగా ఇలా నూనె, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, ఉల్లిగడ్డ ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసి ఈ టమాటాలను బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు మగ్గాక మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో రుబ్బుకునేది ఫ్రెష్ది వేసుకోండి. కూరలు చాలా టేస్టీగా, రుచిగా వస్తాయి. ఇలా బాగా మగ్గినాక ఈ మసాలాలు కాస్త వేగనివ్వాలి. వేగితే, పచ్చివాసన పోయేంత వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మునక్కాడలు వేసేసి కొత్తిమీర, మెంతెం కూర కూడా వేసి బాగా ఇలా కలిపేసి నీళ్ళు వేసి ఇలా మునక్కాయలు వేసి బాగా తిప్పి ఇలా కాస్త మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా టమాటాలు మగ్గాక నీళ్ళు వేసేసి ఒక 4-5 విజిల్లు పెట్టేసి పెడితే మునక్కాయల కూర ఎంతో టేస్టీగా రుచిగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది మునక్కాయ కూర. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఏవేవి తింటామో అవి చేసుకుంటేనే మనకు రుచిగా బాగా అనిపిస్తాయి. ఇక ఒక 4-5 విజిల్లు వచ్చిన తర్వాత తీసి చూస్తే మనకు ఎంతో ఇష్టమైన మునక్కాయల కూర రెడీ అయిపోతుంది. కరివేపాకు ఇంకా కొద్దిగా కూడా వేసుకుందాం. ఇంకొంచెం కరివేపాకు వేసేసి ఇక ఒక 4 విజిల్స్ 5 విజిల్స్ వచ్చేంత వరకు మునక్కాయలు ఉడికేంత వరకు పెట్టుకొని ఆఫ్ చేస్తే మునక్కాయల కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా కాస్త గ్రేవీ లాగానే ఉండాలి. అన్నంలోకి చాలా బాగుంటుంది, గొంతుకి హాయిగా అనిపిస్తుంది చల్లగా వాతావరణం ఉన్నప్పుడు. ఇలా ఇంకా కొంచెం మీరు గ్రేవీ ఇంకా కొంచెం తిక్కుగా కావాలన్నా కానీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చపాతీలోకి దేంట్లోకైనా కానీ బగారా రైస్లో ఈ మునక్కాడల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చల్లగా అయితే ఇలా వస్తుంది, చిక్కగా వస్తుంది, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇదేనండి. ఇది స్పెషల్ ఓన్లీ వీడియో కోసమే చేశాను. ఎక్కువగా మా ఇంట్లో మునక్కాయలు సాంబారు, రసం అలాంటివి తీసుకుంటారు, తింటారు. ఈరోజు మునక్కాయల కూర చేసి చూపించాలని చేశాను.
చూద్దాం మెత్తగైందా చూడండి, పట్టుకుంటేనే నలిగిపోతుంది. 4-5 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చల్లగైనాక చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. అంతేనండి, మునక్కాయల కూర ఎంతో రుచిగా చాలా బాగుంటుంది. ఇది అసలు విజిల్స్ వస్తుంటేనే మనల్ని పిలిచినట్లు ఉంటుంది భోజనానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అన్నపూర్ణాదేవి నమః. ఎంతో రుచికరమైన చూడండి, కుక్కర్ తీసినాక ఇంకా ఎంతసేపు అయినా కానీ ఇంకా షైనీగా వస్తుంది, అదే చిక్కగా అవుతుంది చూడండి. అంతే, ఈ కన్సెంట్ ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కావాలంటే చివరిలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు వీడియో తీయడంలో ఉల్లిగడ్డ ముక్కలు కాస్త ఎక్కువ ఎర్రగా అయినాయి, మీరు కాస్త తక్కువనే చేసుకోండి మంటను. మేము ఈ వీడియో తీసేటప్పుడు కొన్ని కొన్ని అలా అయిపోతుంటాయి, కాస్త మీరు సెట్ చేసుకోండి. కొంచెం ఉల్లిగడ్డలు కాస్త ఎర్రగా, అంత ఎర్రగా అవ్వకుండా కాస్త ఎర్రగైనా సరిపోతుంది. టేస్ట్ చేసి చూడండి. బాయ్.